మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, sarees, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear sarees, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
ఈరోజు సరూర్ నగర్ పిఎస్ ఒక general visit, police station visit కోసం రావడం జరిగింది. సో పోలీస్ స్టేషన్ ఎలా వర్క్ చేస్తుంది, కేసెస్ సరిగా నమోదు అవుతున్నాయా లేదు, ఇన్వెస్టిగేట్ అవుతున్నాయా లేదు, ఇక్కడ ఉన్న సస్పెక్ట్లు, రౌడీస్ మీద వాళ్ళ రికార్డ్ సరిగా మెయింటైన్ అవడం, వాళ్ళ మీద సర్వేలెన్స్ సరిగా అవుతుందా లేదు, ప్యాట్రోలింగ్ ఎలాగా జరుగుతుంది, ఇక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళ డ్యూటీస్ ఎలా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నాయి, ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద పోలీస్ స్టేషన్ వర్కింగ్ చూడడం జరిగింది. సో దాన్ని చూసి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాను. సో ఇప్పుడు దాని మీద అందరూ వర్క్ చేస్తారు. ఇక్కడ ఉన్న డివిజన్లో, జోన్లో, అన్ని పోలీస్ స్టేషన్స్లో అదే ఒకే విధంగా వర్క్ చేసేటట్టు మనం ఎఫర్ట్స్ చేస్తాం. సో ఇంకా we would like to see that వచ్చిన ప్రతి కంప్లైంట్ సరిగా డిస్పోజ్ అవ్వాలి, సరిగా కేసు నమోదు అవ్వాలి, ఇన్వెస్టిగేట్ అవ్వాలి. మేము చేయగలిగిన బెస్ట్ ఎఫర్ట్స్ చేసుకోవాలి దాన్ని ఆ డైరెక్షన్లో. అది కాకుండా మన ఉన్న మ్యాన్ పవర్తో ఎంత మంచి ఫీల్డ్లో వర్క్ చేయవచ్చు, అది ఆ యాంగిల్లో కూడా వర్క్ చేయాలి. Okay, thank you. ఈరోజు సరూర్ నగర్ పిఎస్ ఒక general visit, police station visit కోసం రావడం జరిగింది. సో పోలీస్ స్టేషన్ ఎలా వర్క్ చేస్తుంది, కేసెస్ సరిగా నమోదు అవుతున్నాయా లేదు, ఇన్వెస్టిగేట్ అవుతున్నాయా లేదు, ఇక్కడ ఉన్న సస్పెక్ట్లు, రౌడీస్ మీద వాళ్ళ రికార్డ్ సరిగా మెయింటైన్ అవడం, వాళ్ళ మీద సర్వేలెన్స్ సరిగా అవుతుందా లేదు, ప్యాట్రోలింగ్ ఎలాగా జరుగుతుంది, ఇక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళ డ్యూటీస్ ఎలా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నాయి, ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద పోలీస్ స్టేషన్ వర్కింగ్ చూడడం జరిగింది. సో దాన్ని చూసి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాను. సో ఇప్పుడు దాని మీద అందరూ వర్క్ చేస్తారు. ఇక్కడ ఉన్న డివిజన్లో, జోన్లో, అన్ని పోలీస్ స్టేషన్స్లో అదే ఒకే విధంగా వర్క్ చేసేటట్టు మనం ఎఫర్ట్స్ చేస్తాం. సో ఇంకా we would like to see that వచ్చిన ప్రతి కంప్లైంట్ సరిగా డిస్పోజ్ అవ్వాలి, సరిగా కేసు నమోదు అవ్వాలి, ఇన్వెస్టిగేట్ అవ్వాలి. మేము చేయగలిగిన బెస్ట్ ఎఫర్ట్స్ చేసుకోవాలి దాన్ని ఆ డైరెక్షన్లో. అది కాకుండా మనం ఉన్న మ్యాన్ పవర్తో ఎంత మంచి ఫీల్డ్లో వర్క్ చేయవచ్చు, అది ఆ యాంగిల్లో కూడా వర్క్ చేయాలి. Okay, thank you.